సినిమా అంటే మాయా ప్రపంచం. అక్కడ ఒక వ్యక్తి పెద్దగా అండలేని సామాన్యుడు ఎదగటం ఎవరికీ ఇష్టముండదు. అప్పటికే పాతుకుపోయిన సినిమా వాళ్లకు అస్సలు నచ్చదు. సినిమా ఇండస్ట్రీ పైకి ఎన్ని కబుర్లు చెప్పినా కొన్ని కులాలుగా విడిపోయి సర్వైవ్ అవుతూ ఉంటుంది. అలాంటి సమయంలో అందరినీ దాటుకొని ఓ యువ కెరటం వచ్చి క్రమంగా ఎదుగుతూ మెగాస్టారుగా అయ్యారు. అలాంటి స్టార్ రాజకీయాల్లోకి వస్తున్నాడంటే భయం ఉంటుంది కదా, నిరోధించడానికి ప్రయత్నాలు జరుగుతాయి కదా. అదే జరిగిందంట. చిరంజీవి రాజకీయాల్లోకి వద్దామనుకున్న రోజుల్లో ఆయన్ని తొక్కేయటానికి పెద్ద స్కెచ్చే కొందరు పెద్ద తలకాయలు వేశాయట. చిరంజీవికి అండగా ఉన్నట్లు ఉంటూనే వెనుక నుంచి కుట్రలు చేశారట. చిరంజీవి ఓ రేంజ్ లో ఫామ్ లో ఉన్న టైం అది. అప్పుడు ఓ సీనియర్ పొలిటీషియన్ కు వచ్చిన ఐడియా, ఒక పెద్ద గీతను చిన్నది చెయ్యాలంటే దాని పక్క మరో పెద్ద గీత గీస్తే చాలు, మొదటి గీత చిన్నదైపోతోంది. అలాగే చిరంజీవిని చిన్నోడు చేసి వెనక్కి నెట్టాలంటే అంతకు మించిన శక్తి లాంటి రజనీకాంత్ ని వాడాలని భావించారట. అయితే రజనీకాంత్ రాజకీయాలకు దూరం, అందుకే ఆయన పేరుని అడ్డం పెడదాం, ఆయన సినిమాలు తెలుగులోకి తెచ్చి ఇక్కడ సూపర్ హిట్ చేసి చిరంజీవి సినిమాలను దెబ్బ కొడదామని ప్లాన్ చేశారు. అప్పట్లో రజనీకాంత్ సూపర్ హిట్ శివాజీ విడుదల తరువాత రజనీకాంత్ ను తెలుగునాట సైతం కొందరు అదే పనిగా బ్రహ్మరథం పట్టడం మొదలెట్టి భజన చేశారు. ఇది పనిగట్టుకుని చేస్తున్న విపరీత ప్రచారమేనని అనుమానాలు అప్పటికి మీడియాలో కొన్ని పెద్ద తలకాయలకి కలిగాయి. ముఖ్యంగా అప్పటికి త్వరలో రాజకీయాల్లోకి వస్తాడనుకుంటున్న చిరంజీవిని తగ్గించడానికి చేస్తున్న యత్నంలా కనిపిస్తున్నాయని కొన్ని చోట్ల కథనాలు కూడా వచ్చాయి. అలాగే రజనీ సినిమాలు ఇంత పెద్ద హిట్, అంత పెద్ద హిట్, అలాంటి హీరో మన సౌత్ ఇండియాలో లేరు అని ఓపెన్ స్టేట్మెంట్స్ ఇవ్వడం మొదలెట్టారు. కొన్ని పార్టీలు అనుకూల మీడియాలు సైతం ఈ ప్రచారాన్ని తమ వంతు బాధ్యతగా చేశాయి. వాస్తవానికి దక్షిణాదిన ఆ మాటకొస్తే భారతదేశంలోనే రజనీకాంత్ లాంటి మాస్ హీరో మరొకరు లేరు. విదేశాలలో సైతం భాష తెలియని విదేశస్తులకు అభిమాన హీరో కావడం మాటలు కాదు. ఆ ఘనత రజనీకాంత్ది. అతనికి ఎవ్వరూ సాటిరారు. అయితే తెలుగునాట కొందరు పనిగట్టుకొని రజనీ చిరంజీవుల మధ్య పోలిక తేవటం ఆ టైంలో చేశారు. అది కూడా డైరెక్ట్ గా కాదు, ఇండైరెక్ట్ గా చిరంజీవిపై ఎందుకు ఈ ప్రచారం అంటే అతడు రాజకీయాల్లోకి వస్తాడేమోనన్న భయమే అని అప్పట్లో తేల్చారు. ఆ భయమే రజనీకాంత్ ని ఇక్కడ హైప్ చేయాలని చేసిన ప్రయత్నం.